అర్హత లేకపోయినా జగన్ ఆశీస్సులతో ఐదేళ్ల పాటు తి.తి.దే. ఈవోగా కొనసాగిన ధర్మారెడ్డి వందల కోట్ల రూపాయలు దోచేశారని జనసేన నాయకులు ఆరోపించారు. తిరుపతిలోని సీఐడీ కార్యాలయంలో ధర్మారెడ్డిపై ఫిర్యాదు చేశారు. కూటమి అధికారంలోకి రావడంతో ధర్మారెడ్డి విదేశాలకు పారిపోయేందుకు యత్నిస్తున్నారని మండిపడ్డారు. కేసు నమోదు చేసి ఆయన పాస్పోర్ట్ సీజ్ చేయాలని డిమాండ్ చేశారు.
ఎంతమందిని ఇబ్బంది పెట్టారు కొండపైన, ఉద్యోగస్తులను, వ్యాపారస్తుల్ని అరెస్ట్ చేశారు, కిడ్నాపులు చేశారు. మీరు మీకు సంబంధించిన ఒక పోలీస్ అధికారి కలిసి తిరుమలను సర్వనాశనం చేశారు. ఈరోజు మేము అధికారం రాగానే ఇరవై నాలుగు గంటల్లోనే లీవ్ కావాలంట ఆయనకి. ఆయన లీవ్ ఇస్తే ఆయన పారిపోతాడంట, మేము చూస్తూ ఉంటాం, నువ్వు వెళ్ళిపోతా ఉంటే ఏందండి ఇది? ప్రభుత్వం మా చేతుల్లో, మాది ప్రభుత్వం. ఇప్పుడు మీరు తప్పు చేసుకుంటే కుదరదు. అందుకే సిఐడిలో కంప్లైంట్ ఇచ్చాము, ఆయన మీద కేసు రిజిస్టర్ చేయమన్నాం. ధర్మారెడ్డి పాస్పోర్ట్ని సీజ్ చేసేసి ఆయన విదేశాలకు వెళ్లకుండా ఆపండి. ఎందుకంటే వందల కోట్ల డబ్బులు, వేల కోట్ల డబ్బులు కూడా స్కామ్ జరిగింది. ఇవన్నీ కూడా లెక్కాచారం తెలిసాక టీటీడీలో వజ్రాలు, వైడూర్యాలు కూడా ఎత్తుకునే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలిసాక ఆయనకి మీరు లీవ్ ఇవ్వండి, లేదా రిటైర్మెంట్ ఇవ్వండి. అంతవరకు ఆయన్ని ఎక్కడికి పంపించకూడదని చెప్పి సిఐడి అధికారులకి కంప్లైంట్ ఇచ్చాం. వాళ్ళు కంప్లైంట్ తీసుకుని అక్నాలజ్మెంట్ ఇచ్చారు. కేసు మేము నమోదు చేస్తామన్నారు. కాబట్టి ఒకటే చెప్తున్నాం, ధర్మారెడ్డి గారు పారిపోవడం కుదరదు. ఆయన తిరుమల నుంచి టోల్ గేట్లో నిఘా పెట్టాలి పోలీస్ అధికారులు. టోల్ గేట్ దాటి తిరుపతిలోకి రాకూడదు, ఆయన తిరుమలలోనే ఉండాలి. అధికారం రేపు కొత్త ఈవో వచ్చి లెక్కంతా చూపించే వరకు తిరుమలలో ఉండాలని చెప్పి కూడా మేము జనసేన పార్టీలో కంప్లైంట్ ఇచ్చి డిమాండ్ చేస్తున్నాం.